పోపు పిన్నతండ్రితో నేను పరిశుద్ధాత్మ బాప్తీసమును గూర్చి ఒక రోజున చెప్పాను. అతడు నాతో, నేను అటువంటి విషయములను నమ్మను, ఎందుకనగా నీ చుట్టూ ఉన్న గుంపు ఎటువంటి అపవిత్రతలో నాకు తెలుసు. ఈ ప్రదేశములోని ఫలానా వ్యాపారి పరిశుద్ధాత్మను పొందామని వారిలో ఒకరిని చెప్పమను, అప్పుడు నేను దానిని నమ్మెదను అనెను. బాధపడకు, నీవెన్నడూ అలాగు అనవు అని నేను అన్నాను. ఆ వ్యక్తి తక్షణమే దేవుడు లేకుండా మరణించాడు. చూసారా, నీవేమి మాట్లాడుచున్నావో దాన్ని గూర్చి జాగ్రత్తగా ఆలోచించు. నీవు చేయు ప్రతి కార్యమును గూర్చి నీవు జాగ్రత్తగా కలిగియుండు. సువార్తకు యోగ్యమైన జీవితమును నీవు జీవించాలి. పోపు పిన్నతండ్రితో నేను పరిశుద్ధాత్మ బాప్తీసమును గూర్చి ఒక రోజున చెప్పాను. అతడు నాతో, నేను అటువంటి విషయములను నమ్మను, ఎందుకనగా నీ చుట్టూ ఉన్న గుంపు ఎటువంటి అపవిత్రతలో నాకు తెలుసు. ఈ ప్రదేశములోని ఫలానా వ్యాపారి పరిశుద్ధాత్మను పొందామని వారిలో ఒకరిని చెప్పమను, అప్పుడు నేను దానిని నమ్మెదను అనెను. బాధపడకు, నీవెన్నడూ అలాగు అనవు అని నేను అన్నాను. ఆ వ్యక్తి తక్షణమే దేవుడు లేకుండా మరణించాడు. చూసారా, నీవేమి మాట్లాడుచున్నావో దాన్ని గూర్చి జాగ్రత్తగా ఆలోచించు. నీవు చేయు ప్రతి కార్యమును గూర్చి నీవు జాగ్రత్తగా కలిగియుండు. సువార్తకు యోగ్యమైన జీవితమును నీవు జీవించాలి.